హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. మనకి మిరప పంటలో వచ్చేసి ఈ బ్లాక్ ట్రిప్స్ కానీ, నల్ల తాంబూరు పురుగులు కానీ, కాయతొలుచు పురుగు కానీ వీటికి సంబంధ వీటికి సంబంధించి మనకి చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ మిత్రులారా. బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎక్స్పోనస్ అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే బ్రోఫ్లోనిలైడ్ ఉంటుందన్నమాట. మనకి చాలా ఎక్సలెంట్గా చాలా పవర్ఫుల్ ఇన్సెక్టిసైడ్ అనమాట. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి ముప్పై నాలుగు ఎంఎల్ మనం సుమారు ఆరు పంపుల నుంచి ఎనిమిది పంపుల లోపు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా. మనకి మెత్తదనం రావడంతో పాటు మనకి ట్రిప్స్ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ పురుగులైన కాయతొలుచు పురుగు కానీ వీటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే దీన్ని వేరే ఏ ఇన్సెక్టిసైడ్స్ తోటి కాంబినేషన్ అవసరం లేదు. మీకు కావాలనుకుంటే మన గ్రోత్ టానిక్స్ క్రాప్ మ్యాక్స్తో మనం కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే సింజెంటా కంపెనీ వాళ్ళ ఇషాబీన్తో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్ రావడంతో పాటు మొక్క కొంతవరకు రెసిస్టెన్స్ పవర్ ఇచ్చి మెత్తదనం రావడంతో పాటు క్రాప్ మ్యాక్స్ ఏంటంటే మొక్కకు ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ని ఇస్తుంది. మనకి ఎక్కువగా కొమ్మ అనేది సాగడానికి, అంతేకాకుండా ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులు ఈ ఎక్స్పోనస్ మనం స్ప్రే చేసేటప్పుడు కన్ఫామ్గా దీన్ని వేరే ఏ ఇన్సెక్టిసైడ్స్తో కానీ ఏ ఫంగిసైడ్స్తో కానీ కలపకుండా దీన్ని ఓన్లీ మనం గ్రోత్ ప్రమోటర్స్ అయినా ఫ్లవర్ బూస్టర్స్తో కానీ కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మీకు క్రాప్ మ్యాక్స్ అందుబాటులో ఉంటే క్రోటీ వాళ్ళది దాంతో స్ప్రే చేసుకోండి.